Welcome to Maa News Telugu. నర్సరావుపేటలోని శ్రీ రాఘవేంద్ర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో లయన్స్ క్లబ్ ఆఫ్ నర్సరావుపేట వారి సౌజన్యంతో మెగా వైద్య శిబిరం విజయవంతంగా సాగింది. డాక్టర్ అనిరుద్ ఫణి భార్గవ్ ఆధ్వర్యంలో హాస్పిటల్లో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ శిబిరంలో ఉచితంగా 2500 విలువైన బిఎండి టెస్టులు, వైద్య సేవలు అందించారు. సుమారు 200 మంది ఈ శిబిరంలో పాల్గొని ప్రయోజనం పొందారు. వైద్య శిబిరంలో వందల మందికి వైద్య సేవలు ఉచితంగా అందించటం సంతోషంగా ఉందని ప్రముఖ వైద్యులు డాక్టర్ అనిరుద్ ఫణి భార్గవ్ పేర్కొన్నారు. వైద్య సేవలను డాక్టర్ సత్యకృష్ణ దీపిక, వారి వైద్య సిబ్బంది నిర్వహించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా శ్రీ రాఘవేంద్ర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు లయన్స్ క్లబ్ ఆఫ్ నర్సరావుపేట వారి సహకారంతో బోన్ మినరల్ డెన్సిటీ క్యాంప్ మరియు గైనకాలజీకి సంబంధించిన అల్ట్రాసౌండ్ స్కానింగ్ క్యాంపు రెండు నిర్వహించడం జరిగింది. ఈ రోజున సుమారుగా మేము 150 నుంచి 200 మందికి బిఎండి టెస్ట్ జరపడం జరిగింది. దాని ద్వారా ఎముకల సాంద్రతని తెలుసుకొని అందరికీ కూడా జాగ్రత్తలు ఎలా వహించాలి, ఆహార పదార్థాలు ఏం తినాలి, మందులు ఏం వాడాలి అన్న సలహాలు ఉచిత ఓపీ ద్వారా తెలియజేయబడుతుంది. దీనికి సహాయ సహకారాలు అందించిన మీడియా ప్రతినిధులందరికీ కూడా నా ధన్యవాదాలు.